శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆత్మానుభవమును పొందినవానికి సాధనముల వలన ప్రయోజనము లేదు, నష్టము కూడా లేదు. అట్టి పురుషుడు నిజముగా ముక్త పురుషుడే అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. సాధనాపేక్ష లేక ఆత్మదర్శనము పొందువానికి సాధనములందు ప్రవృత్తి ఉండదు. అట్లే సాధనమందు ప్రవర్తించువానికి కర్మ సులభుడు. కర్మ చేయునప్పుడు ఎట్టి ప్రమాదము కలుగదు. కర్మయోగము వలన యథా ఆత్మ యాథార్థ స్వరూపానుసంధానము కలుగును. కావున జ్ఞానయోగి కూడా దేహయాత్రకై కర్మను తప్పక ఆచరింపవలసి ఉండును. కావున ఆత్మ సాక్షాత్కారమున కర్మయోగమే అన్ని విధములుగా గొప్పనిది. అనాసక్తితో అనగా ఫలాసక్తి లేక కర్మను ఆచరించువాడు పరమును అనగా ఆత్మ సాక్షాత్కారమును పొందును. కావున నీవు అనాసక్తితోనే కర్మనెల్లప్పుడూ ఆచరింపుము. ఆసక్తి లేక కర్తవ్యమని మాత్రమే ఆత్మానుభవము కలుగునంత వరకు కర్మను ఆచరింపవలెను. తాను దేనికి కర్తను కాదని భావించుచు కర్మను ఆచరించు పురుషునకు కర్మయోగము చేతనే ఆత్మ సాక్షాత్కారము కలుగును. జనక మహారాజు మొదలైన వారు ఆసక్తి లేక కర్మను ఆచరించియే ఆత్మదర్శన రూపమైన సిద్ధిని పొందినారు. అట్లే అనాసక్త కర్మ వలన లోక సంగ్రహము కూడా కలుగును. కావున నీవు కర్మను తప్పక ఆచరింపము. ఆత్మావలోకము కొరకు జ్ఞానాధికారి కూడా కర్మయోగమునే ఆశ్రయింపవలసి ఉండును. కావున జ్ఞానులలో శ్రేష్ఠులు రాజర్షులు అయిన జనకాదులు సైతం కర్మయోగము చేతనే ఆత్మదర్శన సిద్ధిని పొందినారు. మోక్షము పొందవలెనని ప్రయత్నించువానికి జ్ఞాన యోగార్హత సిద్ధించుటకు పూర్వము కర్మయోగార్హతయేయుండును. కావున అతడు కర్మయోగమునే ఆచరింపవలెను అని చెప్పి జ్ఞానయోగము కంటే కర్మయోగమే శ్రేష్టమైనదని సహేతుకముగా చెప్పబడినది. లోకమున శిష్యుడు శిష్టుడుగా ఉన్నవాడు తప్పక కర్మయోగమును ఆచరింపవలెనని లోక సంగ్రహం పశ్యన్నపి అను వాక్యముచే తెలుపుచున్నాడు. యజ్జాతరసి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
గొప్పవాడు ఆచరించు దానినే మిగిలిన వారు కూడా ఆచరింతురు. అతడు అనుసరించిన విధానమునే తక్కిన వారు కూడా అనుసరింతురు. సమస్త శాస్త్రములను చక్కగా అధ్యయనము చేసి అందలి విషయములను సంపూర్ణముగా అనుష్ఠించువానినే శ్రేష్ఠుడని అందురు. ఆ శ్రేష్ఠుడు ఏ ఏ కర్మలను ఆచరించునో ఆయా కర్మలను సామాన్యుడు కూడా అనుష్ఠించును. అట్లే శ్రేష్ఠుడు కర్మను ఏ ఏ అంగములతో చేయునో సామాన్యుడు కూడా ఆయా అంగములతోనే చేయును. కావున లోకరక్షణమునకై శిష్టుడుగా పేరు పొందిన శ్రేష్ఠుడు తన వర్ణమునకు ఆశ్రమమునకు అనుగుణమైన కర్మను సర్వదా ఆచరింపవలెను. లేనిచో అతడు లోకమును నాశనము చేసినవాడగును. కావున అతనికి పాపములు కలిగి అతడు జ్ఞానయోగము నుండి భ్రష్టుడగును. పార్థ, నాకు ఈ ముల్లోకములందు చేయవలసిన పని నా కర్తవ్యము అని ఏదియూ లేదు. అట్లే నాకు దుర్లభమైన వస్తువు కూడా ఏదీ లేదు. అయినప్పటికీ నేను కర్మను చేయుచునే ఉన్నాను. నేను సర్వేశ్వరుడను, సమస్త భోగములు నా ఆధీనముననే ఉండును. నేను సర్వజ్ఞుడను, సత్య సంకల్పుడను. దేవ మనుష్యాది చరాచర వస్తువుల రూపమును నేను కోరినప్పుడు ధరింతును. నేను చేయవలసిన పని ఏదీ లేదు, పని చేసి పొందవలసినది కూడా లేదు. అయినను లోక సంరక్షణార్థము కర్మలను ఆచరించుచునే ఉన్నాను. పార్థ, నేను జాగ్రత్తతో కర్మను ఆచరింపకపోయినచో ఈ మనుష్యులందరూ నా మార్గమునే అనుసరింతురు. Susila Rani.